పేదలకు, అనాథలకు, నిరాశ్రయులకు శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూనే మరొక వైపు అనాథ మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించే సేవా సమితి బుధవారం ఒక అనాథ శవానికి అంత్యక్రియలను నిర్వహించింది. బుర్రిపాలెంలోని మహాప్రస్థానంలో కుర్రా శ్రీను ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని మహాప్రస్థానంలో శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అధ్యక్షులు కుర్రా శ్రీను నేతృత్వంలో రైల్వే పోలీసులు అప్పగించిన అనాథ మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించారు. రేవేంద్రపాడు వడ్లమూడి మధ్య రైల్వే ట్రాక్పై రైలు కింద పడి ఉన్న అనాథ శవాన్ని రైల్వే పోలీసులు శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితికి అప్పగించడంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కుర్రా శ్రీను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మల్లెలవాసు, ఏ ప్రసాదు, పోతురాజు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున రైల్వే పోలీసు వారి విజ్ఞప్తి మేరకు tenali జిల్లా వైద్యశాల మార్చురీలో ఉన్న బాడీని మరి తీసుకురావడం జరిగింది అంత్యక్రియల నిమిత్తం. మరి ఆ బాడీ వారికి మరి రేవేంద్రపాడు మరి వడ్లమూడి మధ్యలో రైలు కింద పడ్డట్టుగా చనిపోయినట్టుగా రైల్వే పోలీసు వారు తెలిపారు. వారి జేబులో ఉన్న టికెట్ ఆధార్ ప్రకారంగా వారు ఎంక్వైరీ చేసినా కానీ వారి వివరాలు ఏం తెలియకపోవడం వల్ల అన్నన్బుల్ బాడీగా వాళ్ళు రిజిస్టర్ చేసుకొని ఈ యొక్క బాడీని మరి మార్చిరీలో గత 10 రోజుల నుంచి కూడా అట్టిపెట్టారు. ఆ బాడీకి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా రాపోవటం వల్ల అంత్యక్రియల నిమిత్తం శ్రీ శివలింగేశ్వర స్వామి భక్తబృంద సేవా సమితికి మాకు అప్పచెప్పడం జరిగింది. మరి ఎక్కడ కూడా నిస్వార్థంగా ఒక రూపాయి ఆశించకుండా, ఒక పరాయి ఒక రూపాయి తాకకుండా ఈ యొక్క సేవలు అందించడానికి సేవా సమితి సభ్యులు ముందుకు వచ్చారు. మరి 7 సంవత్సరాల నుంచి కూడా ఇటువంటి సేవలు చేస్తూనే ఉన్నారు. మరి బుర్రిపాలెం రోడ్లోని మహాప్రస్థానానికి మా యొక్క వాహనం ద్వారా తరలించి మరి సాంప్రదాయబద్ధంగా ఆ యొక్క బాడీని భూస్థాపితం చేయడం జరిగింది. మరి వారు ఎవరు ఎక్కడైనా మరి ఎక్కడ పుట్టారో ఎక్కడ పెరిగారో తెలియదు. మరి మా చేతుల ద్వారా వారి అంత్యక్రియలు నిర్వహించుకోవటం, వారు ఎక్కడున్నా కానీ వారి ఆత్మశాంతి చేకూరాలని తెలియపరచుకుంటూ.
రైల్వే పోలీస్ వారు ఓ బాడీ ఉందని తెలియజేయగా అది గత 10 రోజుల నుంచి కూడా ప్రభుత్వ వైద్యశాలలో ఉంది ఆ బాడీ. ఈ బాడీని రైల్వే పోలీస్ వాళ్ళు 10 రోజుల నుంచి కూడా ఉంచి వాళ్ళు ఎంత మంచి హృదయంతో చాలా ఎంక్వైరీ చేసినా కానీ ఎవరు ముందుకు రాకపోవడంతో ఈరోజు మా శివలింగేశ్వర స్వామి సేవా సంస్థ ద్వారా కుర్రాసీను గారికి తెలియజేశారు. ఆ టీం తరఫున మేమందరం ఒక కుటుంబ సభ్యులాగా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక రూపాయి కాడ ఆశించమండి ఇలాంటి కార్యక్రమాలకి. ఇలాంటి మంచి కార్యక్రమాలకి చేస్తానికి మా వంతు సహాయంగా మేము ఎంతైనా మా ప్రాణం ఉన్నంత వరకు చేస్తామని సీను గారికి తెలియజేస్తాం.